అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం రెగ్యులర్గా చేసే మష్రూమ్ కర్రీలా కాకుండా నా స్టైల్లో ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ కర్రీని తయారు చేద్దాం పదండి. ముందుగా నాలుగు మీడియం సైజ్ టమాటాలను తీసుకోండి. ఒక్కొక్క దాన్ని నాలుగు భాగాలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కాజు పప్పులు తీసుకోండి. తర్వాత మిక్సీ జార్లో ఒక ఐదు పచ్చిమిర్చి, గుప్పెడు కాజు, ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోండి.
తీ
వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత టూ ప్యాకెట్స్ మష్రూమ్స్ తీసుకొని కట్ చేసి నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక త్రీ ఆనియన్స్ చిన్నగా సన్న సన్న ముక్కలు కట్ చేసుకొని దాంతోపాటు కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేయండి. దానిలో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, షాజీరా వేసి ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి.
ఆనియన్స్ మగ్గడానికి చిటికెడు ఉప్పు, సాల్ట్,
ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్.
తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసిన టమాటా కాజు పేస్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మీ రుచికి తగినంత సాల్ట్, పసుపు, కారం వేసి బాగా మిక్స్ చేసుకొని టూ త్రీ మినిట్స్ అలాగే ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఆయిల్ పైకి తేలిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం.
చూసారా మష్రూమ్స్లోంచి వాటర్ ఎలా వచ్చాయో? ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలంటే ఒక గ్లాస్ వేసుకోండి, లేకపోతే ఈ వాటరే మీకు సరిపోతుంది. కొంచెం కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకోండి, లేదా కొత్తిమీర బదులు కసూరి మేతి ఉంటే కొంచెం వేసుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకని నేను వేయట్లేదు, మీరు ఉంటే వేసుకోండి. దానివల్ల అరోమా మంచి టేస్ట్ బాగుంటుంది.
మూత
మూత పెట్టి కొంచెం గ్రేవీ దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోండి.
వావ్.
ఫైనల్గా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసేయండి. రోటీ, చపాతీ, రైస్ ఐటమ్స్లోకి ఎంతో రుచికరంగా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయింది. Please like and subscribe to support us.